యూనిటీ ఫైట్ మీడియా ప్రేక్షకులకు నమస్తే. బొగ్గు బ్లాకుల అమ్మకాన్ని నిలుపుదల చేయాలని, సింగరేణికే బొగ్గు గనులను ఉంచాలని కోరుతూ సిఐటియు, ఏఐటియుసి, ఇతర కార్మిక సంఘాలు తలపెట్టిన చలో హైదరాబాద్ కార్యక్రమంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కార్మిక సంఘాల నేతలను, కార్మికులను పోలీసులు ఈడ్చుకెళ్లి ఆందోళన కార్యక్రమం జరగకుండా అడ్డుపడి అరెస్ట్ చేసి వివిధ పోలీస్ స్టేషన్లలో నిర్బంధించిన పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా సిఐటియు నేతలు పాలడుగు భాస్కర్, మందా నరసింహారావు మాట్లాడుతూ భాజపా ప్రభుత్వానికి రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఒత్తాసు పలకటం దుర్మార్గమని, తెలంగాణ ప్రజల అభీష్టానికి వ్యతిరేకంగా పనిచేస్తే పుట్టగతులు ఉండవని హెచ్చరించారు.
నిమ్మకు నీరెత్తినట్టుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా దీని మీద స్పష్టమైనటువంటి వైఖరి లేకుండా వాళ్ళు వేలం వేసేదంట. కిషన్ రెడ్డి గారు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఆయన ఇంతకుముందు ఎక్కడో ఎక్కడో జరిగే వేలము. ఆయన మంత్రి అయిన, మన బొగ్గుగనుల శాఖ మంత్రి అయిన తర్వాత ఉప ముఖ్యమంత్రి పక్కన పెట్టుకొని వేలం వేసేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ రోజు బొగ్గు బ్లాక్ల వేలం విషయంలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఒకే వైఖరి, బీజేపీ పార్టీ ఒకే వైఖరి అవలంబిస్తున్నాయి. ఇక్కడ పార్టీలు ఖచ్చితంగా ట్రేడ్ యూనియన్లన్నీ ఐఏటీసీ సహా ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం
బొగ్గు బాయిల వేలం పాటను వెంటనే, బొగ్గు బాయిల వేలం పాటను వెంటనే. సిఐటియు! సిఐటియు! జిందాబాద్, జిందాబాద్! జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్! కార్మికుల ఐక్యత! కార్మికుల ఐక్యత! తెలంగాణలో బొగ్గు బ్లాకులు మొత్తము, తెలంగాణలో బొగ్గు బ్లాకులు మొత్తము, తెలంగాణలో బొగ్గు బ్లాకులు మొత్తము. అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను, అక్రమ అరెస్టులను.
కేంద్ర ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానాలు నశించాలి. కేంద్ర ప్రభుత్వ ప్రైవేటీకరణ విధానాలు. వస్తున్నారు సార్, చాలా మంది వస్తున్నారు.